నేను ఇదే మాట మాట్లాడినాను. వలసవాదం పొంచి ఉన్న పులి లాంటిది, అది అదను చూసి మన మీద లంఘించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇవాళ telangana లో అటువంటి ఒక అదను కలిగిన కాలం వాళ్ళ కలిసి వస్తున్నది. ఏంటివి ఇప్పుడు మనం ప్రతీకలు చూసినాం. రోశయ్య విగ్రహం వస్తున్నది, తర్వాత మన telangana ఉద్యమ చరిత్ర మన పాఠాల నుంచి పోతున్నది, telangana లేకుండా భారతదేశ పటం తయారవుతున్నది, తర్వాత telangana తో సంప్రదింపులు లేకుండానే గోదావరి జిల్లాలు తరలించుకోపోతున్నారు. ఇటువంటి చాలా చాలా ప్రతీకలు మనం చూస్తూ వస్తున్నాం. ఎక్కడిది ధైర్యం ఎక్కడికల్లా వచ్చిందనంటే వలసవాదానికి ఒక అనుకూలమైన కాలం telangana లో ఏర్పడింది. నేను చాలా ఇంతకుముందు కూడా వ్యాసాలు రాసినప్పుడు ఈ దళారి వర్గం, ఈ వలసవాదానికి దళారి వర్గంగా పనిచేసిన వాళ్ళు ఇంకా నిద్రావస్థలో ఉన్నారు. వాళ్ళు పూర్తిగా నశించిపోలే, ఓడిపోయారు కావచ్చు, కానీ ఇంకా వాళ్ళు నిద్రావస్థలో ఉన్నారు, వాళ్ళు ఇంకా బతుకున్నారు telangana లో. అది ఎప్పటికైనా ఈ దళారి వర్గం లేస్తుంది. వాళ్ళకి ఆ అదునైన కాలం వచ్చినప్పుడు తప్పకుండా ఈ దళారి వర్గం లేస్తుంది. మళ్ళా ఇంతకుముందు చెప్పినట్టు మన రాజకీయ అస్తిత్వం మీద, మన సాంస్కృతిక అస్తిత్వం మీద దాడులు చేసే ఒక ప్రయత్నం చేస్తుంది. ఇవాళ telangana లో ఆ వలసవాదుల దళారి వర్గం మళ్ళా అధికారంలోకి వచ్చింది. telangana ప్రభుత్వం 10 ఏళ్ల పాటు ఈ telangana ని పరిపాలించిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది. అది నేను telangana ప్రభుత్వం అనుకోవడం లేదు, ఎందుకంటే జై telangana అనే ప్రభుత్వం telangana ప్రభుత్వం ఎట్లయితుంది? జై telangana అనే ప్రభుత్వం telangana ప్రభుత్వం కాజాలదు. కాబట్టి ఇవాళ telangana లో telangana ప్రభుత్వం లేదు, telangana లో వలసవాదుల దళారీ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఇవాళ ఇటువంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. మన మీద రాజకీయ అస్తిత్వం మీద దాడి జరుగుతున్నది, మన సాంస్కృతిక అస్తిత్వం మీద దాడి జరుగుతున్నది, మన నీళ్ల మీద దాడి జరుగుతున్నది, మన భూమి మీద దాడి జరుగుతున్నది. ఇంతకుముందు దస్మన్ టూడు గారిది చెప్పాడు ఆయన. అది నిజంగా వలసవాదం స్వభావం. అది మనం అప్రమత్తంగా లేకపోతే మన భూమిని లాగేసుకుంటుంది. మన భూమి అంటే మన అధికారం, భూమి అంటే అధికారం కదా, నీళ్ళంటే అధికారం, ఉద్యోగాలంటే అధికారం. కాబట్టి వాళ్ళు అన్నిటి మీద దాడి జరుగుతున్నప్పుడు అధికారం కూడా జారిపోయే ప్రమాదం సంభవిస్తుంది. కాబట్టి ఇవాళ telangana సమాజం ఈ దళారీ వర్గం యొక్క దళారీ స్వభావానికి వ్యతిరేకంగా, ఈ దళారీ వర్గం చేస్తున్నటువంటి దాడులకు మనం అప్రమత్తంగా ఉండి మన రాజకీయ అస్తిత్వాన్ని, మన సాంస్కృతిక అస్తిత్వాన్ని తప్పనిసరిగా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. దళారీ వర్గం పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా లేకపోతే అది మనం అణిచివేసేస్తుంది, మనం మళ్ళీ బానిస బతుకుల్లోకి పోవాల్సిన ఒక పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి.